రైట్, ఇక ఎంపీ ఎన్నికలపై మూడు పార్టీల గురి. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ మరో పక్షం రోజులలో వచ్చే అవకాశం ఉంది. మే నెలలో ప్రస్తుత సభ పదవీ కాలం ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ చివరి నాటికి ఎన్నికలు పూర్తి చేసేలా ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. మార్చి ఏప్రిల్ నెలల్లో పోలింగ్ నిర్వహించి ఏప్రిల్ నెలాఖరుకు ఫలితాలు ప్రకటించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో మూడు ప్రధాన పార్టీలు లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో విజయంతో ఉత్సాహంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల తరహాలో లోక్సభ ఎన్నికలలోనూ ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవాలని చూస్తుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇది మన పత్రికల మూడు పార్టీలకు సంబంధించి ఎంపీ ఎలక్షన్లపైనే మూడు పార్టీలు గురిపెట్టినాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా గనక భారత రాష్ట్ర సమితి పార్టీకి ఓటేసి గెలిపించకపోతే తెలంగాణ అనే పదాన్ని మర్చిపోతాం, జై తెలంగాణ అనే పదాన్ని మర్చిపోతాం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అనే పదం పోతుంది, తెలంగాణ ప్రజలు మాట్లాడడానికి ప్రశ్నించే గొంతుకలు పోతాయి, తెలంగాణ బలం కేంద్రంలో కనిపించదు, తెలంగాణ దళం అంటే మన తెలంగాణ ప్రజలకు సంబంధించి అనేక రకాలుగా ఆటుపోట్లు ఎదురవుతాయి. మీరు గుర్తుపెట్టుకోరు ఈరోజు పూర్తి స్థాయిలో. ఇప్పటి వరకు ఈ ఎన్నికలలో పార్లమెంట్ ఎన్నికలలో వాళ్ళను కాస్తో కూస్తో విపక్షంలో ఉంచిరు, కానీ పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఉంచాలి. ఒకరికి స్టేట్లో అధికారంలోకి ఇస్తే విపక్షానికి సెంట్రల్లో ఇస్తే ఆట మస్తు ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. చెప్పింది కొండంతా చేసేది గోరంతా. రేవంత్కు కాంగ్రెస్ అధిష్టానం గడ్డి పెట్టాలి. ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి కల్లబొల్లి మాటలు చెప్పారు. స్టాఫ్ నర్సులు భర్తీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. కేవలం నియామక పత్రాల పేరుతో కాంగ్రెస్ హడావిడి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఎద్దేవా అంటూ కూడా. వాస్తవానికి 100కు 1000% కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ద్వారా నియామకం చేసింది, పరీక్షలు అయిపోయినాయి, దానికి సంబంధించి అన్ని చేసింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మంది ఇచ్చిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకునే ప్రయత్నం జరుగుతుంది అంతే. చలాన్ల గడువు ఫిబ్రవరి 15 వరకు పొడిగింపు అంటూ కూడా చూడొచ్చు. ఈ చలాన్ల గడువు ఏందో కానీ పాపం సామాన్యుడికి మాత్రం నరకం చూపెడుతున్నారు వీళ్ళు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, సిబ్బందిపై దాడులకు పాల్పడితే కఠిన చర్యలు, ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ హెచ్చరిక. అంటే ఇక నిన్న ఒకళ్ళు కాలుతో అన్నీరు అనే విషయానికి సంబంధించి గొడవలు సాధారణంగా పెరిగిపోతున్నాయి. మనోళ్ళు ఏంటంటే ఉచితాలకు సంబంధించి చూస్తారు కానీ ఆ ఉచితాల వెనుక జరుగుతున్న మన జీవితాల గురించి ఆలోచించరు. బహుశా ఎందుకో తెలియదు కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు నిజాలను తెలుసుకోండి తెలంగాణ ప్రజలారా. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ విధంగా ఉన్నది అంటే రేపు భవిష్యత్తులో పరిస్థితి ఇంకెలా ఉంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోరు. కేవలం మనకు బస్సులు వచ్చినాయా,